మన ప్రియతమ నాయకులు, తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు, మాజీ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు వేదిక మీదకి వేంచేస్తా ఉన్నారు. అందరూ నిలబడి వారికి జెండాలు ఊపుతూ స్వాగతాన్ని ఇవ్వవలసిందిగా తెలియజేస్తా ఉన్నాం. వస్తా ఉన్నారు మన ప్రియతమ నేత, మన ప్రియతమ నేత చంద్రబాబు నాయుడు గారు. రేపటి ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తుకి గ్యారంటీ ఇస్తూ మన అందరి ముందుకి మన అందరి ముందుకి గ్యారంటీ ఇస్తూ ఒప్పంద పట్టానికి వస్తా ఉన్నారు మన ప్రియతమ నేత నారా చంద్రబాబు నాయుడు గారు.
ఏనాడు నీ పరిపాలన కువర
నారా చంద్రబాబు నాయుడు గారు ఏం చేశారు?
రాష్ట్రపు సంక్షేమం
వేదిక మీదకి వస్తా ఉన్నారు. వచ్చారు వచ్చారు వారికి స్వాగతాన్ని తెలియజేయండి.
సఫలం. జనగణ మంగళదాయకుడా, చరితల నాయకుడా, పలుతరములు మనుపై పాలించర స్వతంత్రుడా,
వేలాదిగా తరలి వచ్చినటువంటి ఈ యొక్క తిరువూరు నియోజకవర్గం, ఎన్టీఆర్ జిల్లా తెలుగుదేశం పార్టీ జనసేన శ్రేణులందరూ స్వాగతాన్ని ఇవ్వండి ప్రియతమ నేత చంద్రబాబు నాయుడు గారు.
నవయుగ మేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా, యువ నవ్యాంధ్రకు ప్రగతినిచ్చే వరసాధకుడా, ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది, ప్రతి గడప నీకే స్వాగతమంటోంది, ప్రతి మనసు నువ్వే గెలవాలంటోంది. పెద్ద కొడుకు నీవై తోడున్నావో చాలు, జరుగుతుంది నాకు మేలు మేలు.
N T R, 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 N T R.
నీ పెద్ద నీవై చాలు, నీ రాష్ట్రమంతటా శాంతి.